హలో అందరు. సో బేసిక్గా ఇది ఇది ఇప్పుడు మనం పార్టిషన్ చేసినాము. ఇంకొకటి, అందరికీ చెదలు వస్తుంది కదా ప్లై అనేది.
ఇక్కడ ఆల్రెడీ షెల్ఫ్స్ వేయించుకున్నారు వీళ్ళు. సో ఈ షెల్ఫ్స్ అనేది ఎప్పుడైనా సివిల్ వర్క్ నేను ఎందుకు వద్దు అని అంటా అంటే, లైక్ ఇవి ఎప్పుడైనా జీరో లెవెల్ అనేది ఉండదు షెల్ఫ్స్లో. మీకు ఇంకేదైనా మంచి స్టోరేజ్ ఏరియా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో మనకి షెల్ఫ్స్ ఉన్నాయి, ఇక్కడ మనకి షెల్ఫ్స్ లేవు. సో ఈ ఏరియాని మనం ఎట్లా ఎలా అయినా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేము టూ డ్రాస్ ఇస్తున్నాము, కింద షెల్ఫ్స్ వస్తాయి, పైన షెల్ఫ్ వస్తుంది. అండ్ ఆల్సో కర్టెన్ రాడ్ అంటే దాంట్లో కూడా వేసుకోవచ్చు. బట్ స్టోరేజ్ వైజ్ మనం ఆల్రెడీ మనం ఎట్లయితే అనుకుంటామో మంచి నీట్గా ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో ఇట్లా బాక్స్ టైప్లో చేసుకుంటే బెస్ట్. మీకు సివిల్ వర్క్కి అండ్ ఇంటీరియర్ వర్క్ బాక్స్ వర్క్కి డిఫరెన్స్ ఏముండదు. మా ఒక forty thousand to fifty thousand మనకి ఒకవేళ సివిల్ వర్క్లో షెల్ఫ్స్ చేయడానికి దానికి దీనికి ఖర్చు వస్తే, దీనికి ఒక వన్ ల్యాక్ ఉంటుంది డిఫరెన్స్. ఫ్రేమ్ వర్క్కి బాక్స్ వర్క్కి ఒక వన్ ల్యాక్ డిఫరెన్స్ రావచ్చు. కానీ స్పేస్ విషయంలో మాత్రం చాలా బెటర్గా ఉంటుంది. సో మోస్ట్లీ షెల్ఫ్స్ వేయించడం అంత not at all correct according to me. ఎందుకనంటే జీరో లెవెల్లో మాత్రం ఉండదు. When compare to ఇంకొకటి బెడ్ గురించి మేజర్గా నేను ఒకటి చెప్ చెప్పదలుచుకున్న ఏంటంటే, ఖచ్చితంగా స్టోరేజ్ యూనిట్ అనేది మనము కింద నుండి ఇస్తాము. ఇది ట్రెడిషనల్ అప్రోచ్, ఇదే బెస్ట్ ఎప్పుడు ఎప్పటికైనా. ఎందుకంటే హైడ్రాలిక్స్ అనేది చాలా చాలా మటుకు ఫెయిల్ అవుతుంది. మనం one fifty kgs, two hundred kgs, two fifty kgs వాడినా కూడా మేము ఇదివరకు ఆల్రెడీ యూజ్ చేసినాము. ఎక్స్పీరియన్స్ తోటి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎప్పుడు ఇబ్బంది రాకూడదు అనేది మేము అన్ని వీడియోస్ చేస్తున్నాం. కాబట్టి మీరు ట్రెడిషనల్ అప్రోచ్గానే వెళ్ళండి. మంచి స్టోరేజ్ ఏరియా కింద వస్తుంది. ఒకవేళ కావాలనుకుంటే ఎక్స్ట్రా పైనుండి ఓపెనింగ్ ఇది ఇస్తాము కావాలనుకుంటేనే అది, but not at all required. ఒకటి ఉంటే సరిపోతుంది, మోర్ దాన్ ఎనఫ్. ఇక్కడ మాత్రం మనకి బెడ్ మ్యాట్రెస్ మనం కొనే అప్పుడు కూడా six inch mattress more than enough. Eight inch, ten inch spring mattresses అవి ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి. సో మనకి ఆర్థోపెడిక్ అయినా ఏదైనా సిక్స్ ఇంచ్ బెడ్ వేసుకుంటే మోర్ దాన్ ఎనఫ్ అవుతుంది మ్యాట్రెస్. ఇక్కడ కూడా మంచిగా పైన కుషన్ అనేది మనం చేస్తాము. కుషన్ అండ్ ఆల్సో దీన్ని ఏమంటారు, క్లాత్ క్లాత్ ఫినిష్ కానీ లెదర్ ఫినిష్ కానీ అవన్నీ ఉంటాయి కుషన్లో కూడా. కుషన్ అతికించిన తర్వాత దానిపైన కుషన్ కింద ఇక్కడ డైరెక్ట్ అతికించి పేస్ట్ చేసిన తర్వాత దానిపైన మనము లెదర్ లెదర్ క్లాత్ అన్నా ఏదన్నా దాన్ని డైరెక్ట్గా ఫిట్టింగ్ చేసేస్తాము. సో ఇది ఒక ఇది ఒక సైట్ మేమైతే రీసెంట్గా స్టార్ట్ చేసినాము, మహబూబ్ నగర్లోనే ఉంది ఇది. Yes, near near to Nexa showroom, Panchavati school beside. So మీరు ఏ ఏ ఎనీ డౌట్స్ రిగార్డింగ్ ఇంటీరియర్స్ ఏదైనా ఉన్నా ఖచ్చితంగా మీరు మా ఇక్కడ స్క్రో కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మాత్రం ఖచ్చితంగా మీరు మెసేజ్ చేయొచ్చు. మేము ఖచ్చితంగా మీకు అవైలబుల్గా ఉంటాము. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఒక కళ ఇల్లు కట్టుకోవడము అండ్ ఆల్సో ఇంటీరియర్స్ చేయించుకోవడం కూడా ఒక మా ఇల్లు మంచిగా ఉండాలని ఒక ప్రతి ఒక్కరికి ఒక కళ అనేది ఉంటుంది. సో ఆ కళని నెరవే నెరవేర్చడానికే మా లావిష్ ఇంటీరియర్ అనేది ఒక సంస్థ వచ్చిందని మేము అనుకుంటున్నాము. ఇది ఇది వరకు ఎన్ని కంపెనీస్ వచ్చినా వాళ్ళు ఒక్కసారి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అయిపోయిన తర్వాత లైక్ లగ్జరియస్ ప్రాజెక్ట్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని లైట్ తీసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది అని వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది. సో బట్ ఎక్కువ మా లావిష్ ఇంటీరియర్ నేను స్థాపించింది అయితే most mostly will work only for middle class families. Middle class వాళ్ళకి మంచి ఒక మంచి లగ్జరియస్ లివింగ్ ఇవ్వాలనే మా టార్గెట్. మీకు నెక్స్ట్ కస్టమర్ రివ్యూస్ కూడా ఎట్లుంటాయి మా సైడ్ నుండి మేము చేసిన ప్రాజెక్ట్స్కి. మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫార్టీ ప్రాజెక్ట్స్ చేసినాము ఇప్పటి వరకు ఇంటీరియర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో. సో మీకు ఆ కస్టమర్ రివ్యూస్ కానీ అవన్నీ మేము ఖచ్చితంగా మీకు పోస్ట్ చేస్తాము in the coming videos. So that's it for today. Please do subscribe our channel Lavish Interio.